మొక్కలను పెంచడం ఒక కళ. ఆ కళలో ఆరితేరిన పలువురు నర్సరీలను ఏర్పాటు చేసుకుని వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరల మొక్కల పెంపకం చేపట్టి నర్సరీ నిర్వహణను లాభసాటిగా మలుచుకున్నారు. ఒకటి రెండు నర్సరీలతో మొదలై ఇప్పుడు ఆ ఊరంతా నర్సరీలమయమైపోయింది. నర్సరీలకు కేరాఫ్గా మారిపోయిన ఆ గ్రామం ఎక్కడుంది, ఆ నర్సరీలో లభించే మొక్కలేమిటి తెలియాలంటే ఇది చూడండి. మొక్కల నర్సరీలంటే అందరికీ గుర్తుకు వచ్చేది ఆంధ్ర ప్రాంతం. కడియపులంక వంటి ఎన్నో ప్రాంతాలు సహజ సిద్ధమైన నర్సరీలకు గుర్తింపు పొంది ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన రైతులు కూడా తమకు కావలసిన కూరగాయలు, పండ్ల మొక్కల కోసం ఆంధ్రాకు వెళ్లేవారు ఒకప్పుడు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి మారిపోయింది. పలు రకాల ఆకుకూరలు, కూరగాయల మొక్కల నర్సరీ అందరికీ అందుబాటులోకి వచ్చాయి. దీంతో ఎక్కడెక్కడికో వెళ్లే రైతులు ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ బాట పడుతున్నారు. ప్రస్తుతం ఈ గుడిహత్నూర్ నర్సరీ హబ్గా అవతరించింది. ఆదిలాబాద్ జిల్లా మీదుగా మహారాష్ట్రలోని నాగ్పూర్ వరకు వెళ్లే నలభై నాలుగవ నెంబర్ జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న గ్రామం గుడిహత్నూర్. ఇది మండల కేంద్రం కూడా. మొదట ఇక్కడ ఆంధ్ర, కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చిన వారు ఒక్కో నర్సరీని ఏర్పాటు చేశారు. పలు రకాల కూరగాయల మొక్కలను ఆ నర్సరీలో పెంచి విక్రయిస్తుండేవారు. ప్రస్తుతం ఈ నర్సరీ వ్యాపారం లాభసాటిగా మారడంతో చాలామంది ఈ రంగంలోకి అడుగుపెట్టారు. దీంతో ఒకటి రెండు నర్సరీలు ఉన్న గుడిహత్నూర్లో ఇప్పుడు నర్సరీల సంఖ్య నలభై వరకు పెరిగిపోయింది. ఆదిలాబాద్ నుండి గుడిహత్నూర్, గుడిహత్నూర్ నుండి ఉట్నూరు వైపు వెళ్లే ప్రధాన రహదారికి పక్కన ఈ నర్సరీలను ఏర్పాటు చేశారు. ఈ నర్సరీలో పలు రకాల కూరగాయలు, ఆకుకూరల మొక్కలు లభిస్తుండటంతో ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి తమకు కావలసిన మొక్కలను తీసుకువెళుతున్నారు. ఉమ్మడి జిల్లా నుంచి కూడా రైతులు గుడిహత్నూర్కు వచ్చి తమకు కావలసిన కూరగాయల మొక్కలను తీసుకువెళుతున్నారు. టమాటా, వంకాయ, బెండకాయ, కాకర, బీర, ఇంకా ఇతర తీగజాతి కూరగాయలు, కొత్తిమీర, మెంతికూర, పాలకూర వంటి పలు రకాల ఆకుకూరల మొక్కలను ఇక్కడి నర్సరీలలో పెంచుతున్నారు. సహజమైన పద్ధతులలో సేంద్రియ ఎరువులను ఉపయోగించి మొక్కలను పెంచుతుండటంతో ఇక్కడ లభించే మొక్కలకు డిమాండ్ పెరిగింది.
నా పేరు మౌలి శ్రీధర్. వాంకిడి కుమ్రం కుమ్రం భీం ఆసిఫాబాద్ నుంచి వచ్చేసినాం.
దేనికోసం?
వంకాయల కోసం వచ్చేసినాం.
ఉమ్. ఎట్లా వచ్చిండ్రు?
బండి మీద.
ఉమ్. ఎందరు వచ్చిండ్రు?
నలుగురు.
ఏమేమి నారు చూస్తుంది?
వంకాయలు, మిరపకాయలు.
ఎట్లా మరి అటు దొరకాయి మీ సైడ్?
దొరికాయి దొరికాయి అయితే ఇటు వచ్చేసినాం.
ఈడ బాగా నర్సరీలు ఉన్నాయి గుడిహత్నూర్.
ఈడ బాగా నర్సరీలు ఉన్నాయి పుట్నూరులో.
గుడిహత్నూర్.
ఇక్కడ బాగా ఫేమస్, ఆంధ్రాకే దొరికాయి దగ్గరని ఇక్కడ వచ్చేసినాం.
అదే నాగేష్ మాట్లాడుతున్నా.
ఉమ్.
సామేలా విలేజ్, వాంకిడి మండలం.
ఉమ్.
అప్పట్లో ఆంధ్రాకు పోయి నారు తెచ్చుకుంటుంటిమి, కానీ ఇక్కడ మనకు ఇది గుడిహత్నూర్కు దగ్గర వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి తీసుకుంటున్నాం.
ఏం నారు?
ఆ, వంకాయ నారు తీసుకుంటున్నాం రెండు వేలు, ఒక రెండు వేలు దాకా టమాటా నారు, మళ్ళా ఇంకా మిర్చి.
ఉమ్. ఉమ్. ఎట్లా ఉన్నాయి ఈడ నారు చూసి ఎట్లా అనిపించింది?
ఇక నారు అయితే మంచిగానే ఉన్నది, అందుకే వచ్చినాం ఇక్కడికి.
ఉమ్.
నర్సరీలలో మొక్కలను కొనుగోలు చేసేందుకు రైతులే కాకుండా పచ్చని మొక్కలను చూసేందుకు వస్తున్న సందర్శకులతో కూడా నర్సరీలు కిటకిటలాడుతున్నాయి. మరోవైపు నర్సరీల నిర్వహణ కొందరి ఉపాధికి ఊతంగా కూడా మారింది. ఏది ఏమైనప్పటికీ గుడిహత్నూర్ మాత్రం జిల్లాలోనే నర్సరీ హబ్గా గుర్తింపును పొందింది.